ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పుకుందాం. నేను ఆయన మీద వీడియో చేయదలిచాను. వ్యక్తిత్వంలో వజ్రం ఆయన, మన జాతికి దొరికిన రత్నం. ఒకసారి ఏం జరిగిందంటే, ఆయన సంగతి, ఆయన పేరు తర్వాత చెబుతాను. డ్రైవర్ కాకుండా నలుగురు ప్రయాణిస్తున్న ఆ కారు ఢిల్లీ వైపు వెళ్తోంది. ఆ నలుగురు కూడా ఒక మీటింగుకు హాజరవ్వాలి. ఇంతలో ఒక టైరు పంక్చర్ అయింది. అందరూ దిగారు. డ్రైవరు మరో టైరును బిగించే పని చేస్తున్నాడు. ముగ్గురిలో ఒకరు సిగరెట్ వెలిగించాడు. ఒక ఆయన సెల్ ఫోన్ తీసి మాట్లాడుతున్నాడు. మరొక ఆయన వెంట తెచ్చుకున్న ఫ్లాస్క్లోని కాఫీ తాగుతున్నాడు. 2 నిమిషాలయ్యాక ఆ ముగ్గురికి నాలుగవ వ్యక్తి గుర్తుకొచ్చాడు. అప్పుడు ఆ ముగ్గురు ఆయన వంక చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన తన చొక్కా స్లీవ్స్ పైకి అనుకుని టైను భుజం మీద వేసుకుని టైను భుజం మీద వేసుకొని జాకీ స్పానర్ తీసుకొని డ్రైవర్కు సహాయపడుతున్నాడు. ఆ ముగ్గురు అవాక్కయ్యారు. కారణం ఆ నాలుగవ వ్యక్తి రతన్ టాటా. రతన్ టాటా చాలా గర్వంగా చెప్పుకోదగినటువంటి పేరు. వాళ్ళు అన్నారు, సార్ మీరు క్వశ్చన్ మార్క్, మనం మీటింగ్కి వెళ్ళాలి, టైరు మార్చడానికి డ్రైవర్కు 15 నిమిషాలు పడుతుంది. కానీ ఆయన అన్నాడు, నేను సహాయపడితే 8 నిమిషాల్లో అతను ఆ పని పూర్తి చేస్తాడు, మనకు 7 నిమిషాలు కలిసి వస్తాయి కదా అన్నారు Ratan Tata. Respect to time is respect to life. కాలం ఒక్క నిమిషం వృధా చేసినా తిరిగి వెనక్కి రాదు. అంచేత మనం కాలాన్ని చాలా గౌరవించి జాగ్రత్తగా వాడుకోవాలి. ఇది రతన్ టాటా మనకు నేర్పింది. టాటా గ్రూప్ ఎందుకు ఆ స్థాయికి ఎదిగిందో దాని అధినేత అయిన రతన్ టాటాను చూస్తే తెలుస్తుంది. ఆయన బాల్యంలోనే ఆయన తల్లిదండ్రులు విడిపోయారు. అవ్వ పెంచి పెద్ద చేసింది. యవ్వనంలో ఆయన గర్ల్ ఫ్రెండ్ మోసం చేసింది. ఆ తర్వాత కంపెనీకి విపరీతమైన నష్టాలు వచ్చాయి. అనేక సవాళ్లు ఎదురయ్యాయి. కానీ ఆయన తన మంచితనాన్ని కానీ, దయను కానీ, లక్ష్యాన్ని కానీ, నిజాయితీని కానీ, సమయపాలనను కానీ, క్రమశిక్షణను కానీ, కఠోర పరిశ్రమను కానీ మర్చిపోలేదు. టాటా సంస్థను ఆయన ఏ స్థాయికి తీసుకొచ్చాడో మరి ఈ క్రింది కొన్ని వివరాలు చూస్తే తెలుస్తుంది.
టాటా సంస్థ అయిన టీసీఎస్ యొక్క స్టాక్ మార్కెట్ విలువ పాకిస్తాన్ దేశపు మొత్తం స్టాక్ మార్కెట్ విలువతో సమానం. గ్రేట్ కదండి. భారతదేశపు జీడిపికి టాటా సంస్థ ఒక్కటే 4% కాంట్రిబ్యూట్ చేస్తుంది. సెల్యూట్. ప్రతి ఏటా అస్సాం, ఒడిశా, హిమాచల్ ప్రదేశ్, గోవాలు కలిపి ఎంత ట్యాక్స్ కడతాయో అంత ట్యాక్స్ను ఒక్క టాటా సంస్థనే దేశానికి చెల్లిస్తుంది. అది 50,000 కోట్లకు పైమాటే. నవంబర్ 26, 2008లో పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా మన ముంబై నగరంలోని టాటా సంస్థ యొక్క తాజ్ హోటల్ మీద ఆత్మాహుతి దాడి చేసి వందల మందిని చంపిన ఘటనలో చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని వ్యక్తిగతంగా కలిసి ప్రతి ఒక్కరికి 25 లక్షల నుండి 50 లక్షల దాకా సహాయం అందించారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ప్రతి ఒక్కరిని ఆయన వ్యక్తిగతంగా కలవడం, అది మానవత. రతన్ టాటా ఆ సమయంలో తమ హోటల్లో డ్యూటీలో ఉండి మరణించి గాయపడిన ప్రతి పోలీసు, ప్రతి ఇతర కుటుంబం ఉద్యోగంలో ఒక్కొక్కరికి తన సంస్థలో ఉద్యోగం ఇచ్చాడు. వాళ్ళ పిల్లల చదువు, పెళ్లిళ్ళ బాధ్యతను తానే తీసుకున్నాడు. అంతకంటే ఆశ్చర్యం ఏమంటే ఆ దాడి సమయంలో దేవిక అనే చిన్న పాప హోటల్కు వచ్చింది. ఆమెను బయటపెట్టి ఆమె తండ్రి, మామయ్య టాయిలెట్లోకి వెళ్ళి ఉంటారు. అప్పుడే ఆ దాడి జరిగింది. వారిద్దరూ మరణించారు. ఆ చిన్న పాప బ్రతికింది. ఆ తరువాత ఆనాడు హోటల్లో చిన్నపిల్లలు, స్త్రీలు, వృద్ధులు అని చూడకుండా కాల్పులు జరిపి వందల మందిని చంపినటువంటి నరరూప రాక్షసుడు అజ్మల్ కసబ్ను గుర్తుపట్టింది. ఎవరో తెలుసా? అజ్మల్ కసబ్ను గుర్తుపట్టింది ఆ చిన్న పాపే. ఆ చిన్న పాపను ఆసుపత్రిలో చేర్పించి కోలుకునేలా చేసి ఆమె చదువుకు ఏర్పాట్లు చేసి ఉద్యోగం కూడా తన కంపెనీలోనే ఇస్తానని చెప్పి ఆమె పెళ్లి బాధ్యతను కూడా రతన్ టాటానే తీసుకున్నారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ దాడి సమయంలో రోడ్డు మీద వెళుతున్న అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు, చేపలు పట్టడం, పావు బాజీ, పానీపూరి, ఖేల్పూరి, పాన్ బీడా, చాయ్ దుకాణాలు నడుపుకునే వారెవరికి టాటా సంస్థతో ఏ సంబంధాలు లేకపోయినా వారికి కూడా నష్టపరిహారం అందించారు రతన్ టాటా. అన్నిటికంటే పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ అన్ని పనులు రతన్ టాటా దాడి జరిగిన తరువాత కేవలం 20 రోజుల్లోనే పూర్తి చేసేశారు.
అధికారంలో ఉండిన రాష్ట్ర ప్రభుత్వం దాడి జరిగి 12 ఏళ్ళైనా ఇంకా అందరికీ నష్టపరిహారం చెల్లించలేదు. రతన్ టాటా కేవలం 480 గంటల్లో చెల్లించేశాడు. నా దృష్టిలో రతన్ టాటా సూటు బూటు వేసుకున్న స్వామి వివేకానంద ఇద్దరు బ్రహ్మచారులే. మొదటి వ్యక్తి ధ్యానంతో దేశాన్ని మార్చాడు, రెండో వ్యక్తి ధనంతో దేశాన్ని సేవిస్తున్నాడు. ఇటువంటి వారు కదా మనకు కావాల్సింది, ఇటువంటి వారితోటి కదా మన దేశం అభివృద్ధి చెందేది. ఇటువంటి వారు ఉన్నప్పుడు కదా ప్రజలు నిశ్చింతతో జీవించేది. అందుకే ఆయన